Eh, o sea. sí. Ahí నమస్తే సార్ మేము దగ్గర పట్టణంలోని పంచాయతీ రోడ్డు వివాదం చేసుకున్నాం సార్ గత ప్రభుత్వంలో కూడా ఈ రోడ్డు శాంక్షన్ అయింది అప్పుడు కూడా మేము గవర్నమెంట్ వారు రోడ్లు కేటాయించిన ఇరవై నిమిషం రోడ్లు సర్వే చేసి రోడ్డు వేయాలని చెప్పి అర్జీలు పెట్టుకున్నాం సార్ ఎంఆర్ఓ గారికి పంచాయతీ సెక్రటరీ గారికి అప్పుడు రోడ్డు సర్వే చేయకుండా వేయాలని చెప్పి వివాదం జరిగింది ఆ వివాదంలో మమ్మల్ని కొట్టడం కూడా జరిగింది మేము హాస్పిటల్లోకి వెళ్ళి చేసుకొని నమోదు చేశాము కానీ ఈ టీడీపీ ప్రభుత్వంలో కూడా మళ్ళీ అదే రోడ్డు చేయించుకుని నియోజకనిచ్చారు మేము మళ్ళీ గ్రీన్ సెల్లో కూడా గారికి పెట్టాం సార్ సర్వే చేసి రోడ్ వేయాలని చెప్పి సెక్రటరీ గారికి ఎంఆర్ఓ గారికి కూడా అర్జీలు ఇచ్చి ఉన్నాము కానీ మేము లేని సమయంలో ఈ పంచాయతీ రోడ్డు అనేది వేయటం జరిగింది మా సర్వే చేసి మా కలంబలు చేసి మిగతా దాంట్లో చేసుకోమని కూడా చెప్పాము కానీ పంచాయతీ సెక్రటరీ గారు ఏమి మా మాటలు లెక్క చేయకపోకుండా ఈ రోడ్డుని నిర్మాణం చేశారు దా మా సొంత స్థలంలో మా ప్లేస్లో పెట్టుకున్న కారుని మా యొక్క పరిణామం లేకోకుండా మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకోకుండా ఈ రకంగా వేసేసి మా కారుని చేశారు టైర్లు మొత్తం కాంక్రీట్తో నిండిపోయి రోడ్లో ఉంది కారు ఈ రోడ్డు ఐదు అడుగులు చేసి రోడ్ చేయాలని చెప్పి సెక్రటరీ గారికి అడ్డు పెట్టాను కాంట్రాక్టర్ అచ్చి చెప్పి బావును గారు ఆయనకు కూడా చెప్పాను మేము ఇప్పుడైతే రోడ్డు వేసేసేస్తాము సరివేలు గిరివేలు ఏం చేయము ఒప్పుకున్న ఒప్పుకోని రోడ్డు వేసేస్తామని ఈ రోడ్డు ఈ రకంగా నిర్మాణం చేశారు దీనివల్ల మేము చాలా పరుగు నష్టం జరిగింది ఆస్తి మా వస్తువు కూడా డ్యామేజ్ అయింది సార్ మాకు న్యాయం జరగట్లేదు మాకు ఎలాగైనా సరే న్యాయం చేయించి అక్రమంగా నిర్మించిన కట్టడాలను తొలగించి మాకు రోడ్డు విచాలం చేయాలని చెప్పి మేము కోరుచొని వచ్చాము సంబంధిత అధికారులు మాకు ఈ విషయంలో సాయపడాలని కోరుచుని